Hi, good morning, welcome back to Dharma క్రియేషన్తో నోహి. వాళ్ళ నవ్య కాదు, ఇవాళ నోహి. ఎందుకంటే చక్కగా కొంచెం ఏడ్చాడు కానీ రెడీ అయిపోయాడు.
నువ్వు బొట్టు బొట్టు
నేను తయారు చేశాను. ఆఖరికి వాళ్ళ నాన్న వచ్చేసి దువ్వేసి బొట్టెట్టేసి ఏం తెలియని ఎరగ ఎరగని జాంకాయలాగా రెడీ చేసేస్తున్నారు. చక్కగా రెడీ అయిపోయాడు, వైట్ టీ షర్ట్ బట్టలు వేసుకొని. ఇవాళ బుధవారం కదా, రెడీ అయిపోయాడు చక్కగా. చెప్పు మళ్ళీ చెప్పు.
నీ వాళ్ళ అమ్మకి దోన రాదు, నేను దొరుకుతానంటే వస్తాను.
అవును మరి చెప్పు. ఇదిగోండి, ఇవాళ అయితే లంచ్ బాక్స్కి తండ్రి కొడుకులకి ఒకటే చేశాను. ఆల్రెడీ బాక్స్ కట్టేసాను, సీక్రెట్ పెట్టాను, అందువల్ల కనిపించలేదు. బుజ్జి గారికి అలా నాన్నకి ఎగ్ రైస్ చేస్తాను. ఇంకా ఇద్దరికి బాక్స్ కట్టేసి పంపించడమే ఫుల్ హ్యాపీ. ఇంట్లో పని అంతా నేను చేసుకోవడం. ఇంకా
నువ్వు లేరా చతుర్వర్ణం నేను మర్చిపోతాను. అవతారంతో పాపం ఉదయం తెల్లారి ఐదు గంటల నుంచి లెగిసి ఉరుకులు మెరుకులు పరిగెత్తు పరిగెడుతుంది. మా నోహి ఏమో రెడీ బయలుదేరిపోయి చూసారు, ఎప్పుడూ లేదు, ఆటో కోసం వెయిట్ చేస్తున్నాడు.
ఫస్ట్ నేనైతే ఏడ్చాడు, ఇవాళ బ్యాగ్ వేసుకొని నిల్చున్నాడంటే మాటలా నా అదృష్టం అనుకుంటున్నాను నేను.
నేనున్నాను కదా.
ఇటు అయితే దూరంగా ఎంత అవుతుంది. స్కూల్కి వెళ్ళిపోయాడు ఆటోలో, చాలా హ్యాపీ అనిపించింది నాకు. చాలా అంటే చాలా హ్యాపీ. నన్నైతే ఏడ్చాడు, ఉమ్మని ఏడ్చాడు. తర్వాత రెడీ అయిపోయాడు. ఏంటి నవ్వి ఎలాగ ఉందనుకుంటున్నారా? బుధవారం కదండి, ఎప్పుడు బుధవారం టైంలో నేను క్లీనింగ్ చేసుకుంటాను ఇల్లు అనేది. ఆదివారము చేయను, తలస్నానం చేయాలి, ఆదివారం చేయకూడదు, అన్నయ్య ఉన్నారు. గుడికి గోపురాలు అంటే తప్పదు కాబట్టి ఆ దేవుడి మీద భారం వేసి చేస్తాం, కావాలని కోరింది చేయకూడదు, ఆ ఉద్దేశించి నేను చేయను. ఇప్పుడైతే ఇల్లంతా క్లీన్ చేసి అక్కడక్కడ ఎత్తి పెట్టేస్తే ఒక పని అయిపోద్ది. ఇల్లు కడుక్కోవడము, బయట బయట అంతా కడగను. వాతావరణం మబ్బుల్లా ఉంది బాగానే, లైట్గా మబ్బులాగా ఉంది, ఎక్కువ వేయట్లేదు, ఎండ ఉంది, కొంచెం గాలి వేస్తుంది. గున్న ఎండుమిరపకాయలు అయితే ఎండుతున్నాయి సైడ్కి. ఇదిగోండి ఇక్కడైతే కొబ్బరి ముక్కలు ఎండుమిరపకాయలు ఆరబెట్టేశాను. ఆ ఎండుమిరపకాయలు ఏమో తాలింపులు పనికి వస్తాయి, కొబ్బరికాయలు ఏమో ఆయిల్కి పనికి వస్తుంది అని ఆరబెట్టాను. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్ వేయాలి, ఖాళీగా ఉంది, ఇంకే సగం ఉన్నది ఇంట్లోనే. నేనైతే మొత్తం క్లీనింగ్ అయితే చేసాను. కొద్దిగా ఫ్రెష్ అప్ అయిపోయి తలకు స్నానం చేసి నీట్గా ముస్తాబు అయిపోయాను. ఇంకేం పని ఉందా అన్నప్పటికీ వాషింగ్ మిషన్ వేసాను బట్టలు, అది అయిపోయింది. బట్టలు ఆరేసుకోవాలి. బట్టలు ఆరేసుకొని నా గురించి కర్రీ వండుకోవాలి. ఇంకా కర్రీ అయితే లేదు, గుడ్లు గుడ్లు రెండు ఉన్నాయి, అచ్చుల్లాగా వేసుకుని నా ఫేవరెట్ కూర మీకు తెలిసిందే, వీడియో బోల్డ్ సార్లు ఆ కూర పెట్టాను చూడండి. నా ఫేవరెట్ అంటే మామూలు ఫేవరెట్ కదా, మా ఇంట్లో ఎప్పుడు నేను వెళ్ళినా అలాగే వండమంటాను కోడిగుడ్డు అచ్చులు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే నవ్వి అయితే బట్టలు అయితే ఆరబెడుతుంది. నిన్న ఎండి పెట్టిన బట్టలు ఏమో తీసి మడత పెట్టుకుంటుంది. ఈ బట్టలన్నీ ఆరబెట్టాను. టైం వచ్చేసి ఒంటి గంట అయిపోతుంది ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడైతే మడత పెట్టేసాను. ఇవన్నీ ఎవరికాలు పేర్చాలి. ఇక్కడ ఆకలేస్తుంది బాగా, మధ్యాహ్నం పొద్దున ఏం తినలేదు. కొద్దిగా అన్నం తినేసి కాస్త నడుము చేసి ఎక్కడెక్కడ సర్దేసుకుంటాను. ఈ టైంకి అయితే బుజ్జిగాడు నా పక్కనే ఉన్నాడు.
ఇప్పుడైతే లేడు, స్కూల్ ఫుల్ డే స్కూల్ పెట్టారు, అందువల్ల అయితే స్కూల్లో నాలుగు వరకు ఉంటాడు. ఇదిగోండి నీళ్ళేకంటే ఎగ్ అయితే కొట్టేసి వేసేస్తాను, ఉక్కుడిలా చేసేసుకుంటాను నేను. ఇదిగోండి నా ఎగ్ టమాటా అయిపోయింది. ఇలాగ ఒకసారి ట్రై చేసి కాస్త మీరు కామెంట్లో కామెంట్ చేయండి, మీకు ఎలాగొచ్చిందో, నీళ్ళేకంటే అలాగ ఎగ్ వేసుకొని టేస్ట్ ఎలాగుందో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను భోజనం అయితే చేసేస్తాను, టైం అవుతుంది. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే టైం వచ్చి కరెక్ట్గా నాలుగు అయింది. నేను బుజ్జిగడి గురించి వెయిటింగ్, ఇంతవరకు అయితే రాలేదు. నేను కొద్దిగా ఫ్రెష్ అప్ అయిపోయాను, ఉక్కపోత కొడుతుంది కానీ కొద్దిగా ఫ్రెష్ అప్ అయిపోయాను. తలకి మొత్తం నూనె రాసిన పొద్దు తలకు స్నానం చేశానా, ఎవరో సుత్తులతో బాదినంత నొప్పి వచ్చింది. అందువల్ల అంటే గబగబా నూనె అయితే రాసేసుకున్నాను నేను. కరెంటు పోయింది పాపం, కరెంట్ ఉంటే బాగుండు వచ్చినప్పుడు కాడు. ఇది ఫ్యాన్లో కూర్చుంది హ్యాపీగా. అయితే దిట్టంగా ఉంది. ఇంతవరకు అయితే స్కూల్ ఆటో అయితే రాలేదు, ఎదురు చూస్తున్నాను. అన్నీ కనిపిస్తున్నాయి కానీ నా కొడుకు ఆటో మాత్రం కనిపించట్లే. ఎండ మాత్రం గట్టిగా ఉంది, ఉక్కపోత మామూలుగా లేదు. అన్నీ వస్తున్నాయి కానీ మా ఆటో మాత్రం కనిపించట్లేదు. చూడండి మా ఆటో వచ్చేస్తుంది. ఎంటర్ the dragon వచ్చేసాడు, బుజ్జిగాడు వచ్చేస్తాడు ఇప్పుడు. రాలేదు, మా ఆటో కాదు ఇది. ఇదిగోండి వచ్చేసింది బుజ్జిగాడు స్కూల్ ఆటో. అదైతే అమ్మ అని అరుస్తాడు. ఇంకా ఎంటర్ అవ్వలేదు. వచ్చేసాడు వచ్చేసాడు వచ్చేసాడు. పిల్లలు బోల్డ్ మంది కూర్చున్నారు చూడండి, కిచకిచా కిచకిచా అని అవుతున్నారు మళ్ళీ పువ్వుల్లాగా అందరూ. వచ్చేసావా స్కూల్ ఐకు? వచ్చేసాడు, ఫుల్ హ్యాపీ. ఏడుస్తూ పొద్దున్నే వెళ్ళలేదు, ఇప్పుడు నవ్వుకుంటూ దిగిపోయాడు. ఆడ బ్యాగ్ ఆడే మోస్తాను అన్నాడు, అందుకు చొగ్గేశాను. మనకు ఫుల్ హ్యాపీ. కానీ లేట్ అయిపోయింది వాళ్ళు బుజ్జిగడు రావడం. స్కూల్ బ్యాగ్తో బుజ్జిగడు ఎలాగున్నాడో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బుక్లో కొత్త హోంవర్క్ అయితే రాశారు, ఇంట్లో హోంవర్క్ రాయమంటున్నారు రాయమంటున్నారు. కొత్త బుక్ ఇది, ఓపెనింగ్ ఈవేళ అయింది, బుధవారం రోజు పోలి మంచి రోజు అయింది. బుజ్జిగాడేమో డల్గా ఉన్నాడు చూడండి, నిద్ర మోహంతో. వాడి మటుకు వాడు ఇప్పించుకుంటాడంట బెల్ట్ అటు, పెద్దోడు అయిపోయాడు, పెద్ద మొగోడు. వర్క్ వన్ టూ త్రీను వన్ టూ త్రీలు ఫోర్లు ఇచ్చారు, ఇందులో ఇచ్చారు, ఇటు ఇవ్వలేదు. ఇగోండి డాట్స్ పెట్టారు కదా, ఈ డాట్స్ ప్రకారంగా రాయించాలి. ఇక్కడ వన్ వన్ అంటే ఈ అక్షరాలు ఏంటంటే చిన్న చిన్నగా రావడానికి ఈ బుక్ అని యూజ్ చేస్తారంట వాళ్ళు. ఏమో ఏబిసిడీలు ఇచ్చారు, ఇగోండి ఇది రాయించాలి ఇప్పుడు హోంవర్క్ కింద. తడి తడి గొంతు తడిసిపోయినట్టుగా ఉంది, వాటర్ లీకేజ్ అయినట్టుగా ఉంది కొంచెం.
కానీ హోంవర్క్ అయితే రాయించేస్తున్నాను. పాపం కరెంట్ అయితే పోయింది. కరెంట్ కయ్యా అంటున్నాడు వాడైతే, చాలా నీట్గా రాస్తున్నాడు. వాడికి పెద్ద పెద్ద అక్షరాలు అలవాటుగా సడన్గా చిన్నవి రాయమనగానే రాయలేకపోతున్నాడు పాపం. అందుగురించి అలాగ పట్టుకుంటూ జాగ్రత్తగా రాయిస్తున్నాను దగ్గరుండి రాసిస్తున్నాడు. అలా రాయకూడదు, అలా కాదు నాన్న. రాశాడు. ఫస్ట్ ఫస్ట్ నర్సరీలో నేనే సంతకం పెట్టాను, ఎల్కేజీలో నేనే సంతకం పెట్టాను. బుక్ మూసేస్తుండ్రు, వాడు భయపడిపోతున్నాడు ఇంకేటి మా అమ్మ రాయించేస్తుందో అనేసి. మా అన్నయ్య మా అమ్మ వచ్చారు. బుజ్జిగాడికి అయితే చూడండి ఎన్ని తెచ్చారు, మూడు జంతుకుల్లాగా చాలా బాగున్నాయి. అప్పుడే ఒకటి లాగించేస్తున్నాడు. కేక్ పక్కన పెట్టేసి ఇటు పక్క అయితే పులిహోర తెచ్చింది, ఇటు పక్క అయితే ఇదేంటమ్మ ఇది కాస్త చెప్పు పేరు, పైనాపిల్. ఇటు పక్క అయితే చికెన్ కర్రీ తెచ్చింది, ఇటు పక్క చేగడాలు తెచ్చింది. వస్తుంది మా మమ్మీ హైలైట్కి తెస్తుంది. ఇంక రెండు రోజుల వరకు గుర్తుండిపోయినట్టు తెచ్చేస్తుంది మా మమ్మీ. ఇది నాకు ఇష్టపడుతుంది, ఐదు తెచ్చింది పైనాపిల్. నాకు ఇష్టపడుతుంది, నాకు మా ఇంట్లో ఒకటో తీసి వెళ్ళిపోడు. ఇప్పుడైతే పులిహోర మా అమ్మ గబగబా తినేమంది ఆరైతే మేము తినం కాబట్టి ఇప్పుడు తినేస్తాను నేను. పులిహోర చికెన్ స్టార్ట్ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా ఈ పులిహోర చికెన్ కాంబినేషన్ ఎప్పుడైనా మీరు తిన్నారా? తిన్నట్టుకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము ఎక్కువ చికెన్ పులిహోర అండ్ చికెన్ ఇడ్లీ తింటాం ఎక్కువ, మాకు అలవాటు. కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడే వచ్చాను డ్యూటీ నుంచి, బాగా అలసిపోయి వచ్చాను. వెంటనే నవ్య ఏమో బయటకు వెళ్దాం పదా, నీకేడు పోయింది, బాబుకి వాటర్ బాటిల్లో కర్చీఫ్లు సాక్స్లు అవి కొనలేదు, పదిహేను రోజులు అయింది నీకు చెప్పాను ఇప్పుడు తేలేదు, ఏం బాధ్యత ఉందని క్లాస్ పీకింది.
సాస్లు
సర్లే రా మరి ఏం చేస్తాము వెళ్దామని చెప్పి అన్నా.
వాటర్ వాసన వచ్చేస్తుంది ఎక్కువ.
చూడండి వాతావరణం ఎండకి ఎలా గాలపడిపోయాను పూర్తిగా.
నేను మరీ దారుణంగా నీకన్నా
మన నవ్య కొద్ది పౌడర్ రాసుకో అంతే, ఎందుకో ఈ తాళాలేసి ఇంటికి బయటకు వచ్చేలోపు చెమట వచ్చేస్తుంది, ఇంకెందుకు వద్దనిచ్చింది.
పౌడర్ అయినా మిగిలించుకోవచ్చు చక్కగా.
హ్యాపీగా ఈ వేడి కొండలేకపోతున్నామండి బాబు, దారుణంగా ఉంది అసలు.
చాలా దారుణంగా ఉంది.
ఎన్ని నీళ్ళు తాగుతున్నామో తెలియదు, ఆ నీళ్ళు ఏటవుతాయో కూడా తెలియదు, అలాగైపోతుంది వ్యాపారం.
అలాగే ఇంక మాత్రం ఒంట్లో ఇంకేంటి చెమటలు కారుతాయి, చెమటలు ఇలా విసురుతున్నాం రోజుకి.
అంతే చెమట చెమట అసలు.
ఇక ఇప్పుడైతే మేమైతే కొనడానికి వెళ్తాం.
బాబుకి వాటర్ బాటిల్ స్కూల్కి సంబంధించిన కొనాలి, కొనేసుకొని వచ్చేస్తాం, ఓకేనా?
ఏ షాప్కి వెళ్తాం కూడా చూపెడతాము.
చేస్తున్నాను నవ్య. మనోహి ఎంత వేగంగా ఉగ్గుదామా బర్మా బజార్లోకి పారిపోదామని చూస్తున్నాడు. ఇదిగోండి ఏవైనా వస్తువు ఇరవై రూపాయలు నలభై రూపాయలు మాత్రమే గోపాలపట్నంలో ఉంది. సో అక్కడికైతే వచ్చాం. మా నవ్య ఆలోచిస్తుంది ఏటు కొనాలా ఏటు కొనాలా అని చెప్పేసి. చూద్దాం. మా నవ్య బిజీ బిజీగా గిన్నెలు అవన్నీ ఎతుకుతుంది, రోజు ఏడిపిస్తున్నాడు అని చెప్పేసి. నువ్వు ఏటు కొన్నావే? వాటర్ బాటిల్, వాటర్ బాటిలా? చెమట అంతా రాసేస్తుంది అన్ని బొమ్మలకి.
ఇదేంటిది?
బర్మా బజార్ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, పెద్ద బ్యాగ్ నింపు కొనేసిన సామాన్లు మొత్తం కలిపి ఎంత అయ్యి అనుకోవద్దు, నాలుగు వందలు అయింది. బ్యాగ్ ఒక నాలుగు వందలు ఎనిమిది వందలు అయింది.
అంతే.
కానీ ఫుల్గా బొమ్మలు, నోహికి బొమ్మలు, తర్వాత బుక్స్, స్కూల్కి సంబంధించిన ఐటమ్స్ అవి కొన్నాము.
ప్లాంక్ లేదు, తీసుకుందాం అనుకున్నాం కానీ.
ఇదిగోండి ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాం. అలాగే ఇంటికి వెళ్ళిపోవడం. ఇప్పుడు ఇంటికైతే వచ్చాము. వచ్చినండి చూడండి, బ్యాగులో సామాన్లు వెళ్ళేటో నేను చెప్పి మొత్తం తీసేస్తాను. ఇదిగోండి కొత్త బ్యాగు, ఇన్ని సంవత్సరాలకు నాకు మోక్షం కలిగింది.
ఉండు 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 రెండు ఐటమ్స్ ఉండు, తీస్తాను తీస్తాను. అక్కడ పడి పక్కన పడి.
నువ్వు మటమే నువ్వే.
కారు ఉంది ఎక్కడున్నాయి కార్లు? ఫస్ట్ కార్లు చూపెడుతున్నాను. ఇది నా గురించి, ఇది ఒక కారు, నీ కారు అంతే. లేవు కర్చీఫ్లు, మా డోయికి కీస్,
ఇదిగోండి బాబుకి కర్చీఫ్లు, తర్వాత కీ చైన్ ఒకటి, బాబుకి చిన్న బొమ్మలు కొన్నాము.
ఐదు కార్లు. అలాగే
నెక్స్ట్ ఉండి తీస్తుంది, అమ్మ తీస్తుంది.
ఇదేమో ట్రే
చాలా సంవత్సరాలు అయింది చాప్ స్టిక్ మార్చి,
లే చాప్స్టిక్ మార్చాను, ఇప్పుడు కొన్నాను, తీసుకున్నాను.
chopstick board, shopping board,
బాగుందా? బాటిల్
water bottles తీసుకున్నాము,
అలాగే అలాగే. స్పూన్లు
స్పూన్స్,
దాంట్లో వడలు మూడు.
ఒడోనిల్ మూడు.
ఇదేమో ఇది కటింగ్కి పనికొస్తుంది. ఇదేమో మా ఆయన చెప్పులు. ఇది బుజ్జిగాడి వైట్ సాక్స్, బ్లాక్ సాక్స్. అలాగే బూ బూట్లకి చిన్న వయసులోనే ఈ క్రీములు,
క్రీమ్ కాదు అది, పాలిస్.
అదే బ్లాక్ పెయింటింగ్
తీయ వద్దు ఇప్పుడు, బ్లాక్ ఉంటుంది, స్మెల్ వస్తుంది.
ఉండి ఎలాగో చూడలేదు నేను.
తర్వాత తీద్దాం, తర్వాత తీద్దాం.
ఇది
ఇదిగోండి ఈరోజు మా నోహికి సంబంధించిన ఐటమ్స్ అయితే కొన్నాం, స్కూల్కి ఇబ్బంది అవుతుందని. సో ఇది లాగ్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి. ఇంకా మంచిగా తీయడానికి నవ్వే
మా నవ్యతో మామూలుగా ఉండదు, వెళ్ళామంటే వాయించేస్తుంది. ఓకేనా?
నేను
వాయించడం అంటే చూసారా, బ్యాగ్ నింపుకొచ్చే మొత్తం కలిపి ఎంత కూడా అవ్వలేదు. నా నా బ్యాగు కొత్త బ్యాగు, ఈ చాప్ స్టిక్ రేట్ ఎక్కువ, మిగతావన్నీ కూడా నార్మల్వేనే. ఓకేనా? Bye bye, good night.
Good night, good night చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.